రాష్ట్ర కార్పొరేషన్లో వివిధ కార్పొరేషన్లకు సంబంధించినటువంటి డైరెక్టర్లు, అలాగే క్యాస్ట్ కార్పొరేషన్ల డైరెక్టర్లు, మార్కెట్ కమిటీ చైర్మన్ గారు, మెంబర్సు, జెడ్పీటీసీలు, ఎంపీపీలు, రైతు సలహా మండలి అధ్యక్షులు, సర్పంచ్ సమైక్య అధ్యక్షులు, అలాగే మండల పార్టీ అధ్యక్షులు, రాష్ట్ర అలాగే జిల్లా పార్టీకి సంబంధించినటువంటి పదవుల్లో ఉన్నటువంటి వాళ్ళు, వివిధ అనుబంధ విభాగాలకు సంబంధించినటువంటి వాళ్ళు, సొసైటీ అధ్యక్షులు అందరినీ కూడా దయచేసి వేదిక మీదకి వచ్చి కూర్చోవలసిందిగా కోరుతా ఉన్నా అందరినీ. అండ్ ఇదే అందరినీ కలిపి ఇదే ప్రత్యేకమైన పిలుపు. ఈవేళ చాలా ఆనందంగా ఉంది. ఎందుకనంటే గతంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు ఈ నియోజకవర్గంలో ప్రతి గడపకి కూడా వెళ్ళాం. గడప గడపకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేటువంటి కార్యక్రమం ద్వారా ప్రతి ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడున్నటువంటి సమస్యల్ని దగ్గర నుంచి చూడడం జరిగింది. చాలామంది ఆడవాళ్ళు మా ఇళ్ళకి నీళ్ళు అందించండి, ఈవేళకి కూడా మా గ్రామంలో నీటి ఎద్దడుంది, చాలా ఇబ్బంది పడతా ఉన్నాము అని చెప్పి చెప్పినటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి. ఆవేళ రాజానగరం మండలంలో ప్రత్యేకించి చాలా గ్రామాలలో మహిళలు గతంలో రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వంలో నాన్నగారు ఈ నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి సందర్భంలో ధవళేశ్వరం నుంచి గోదావరి నీళ్ళని డ్రా చేసి బొమ్మూరు కొండ మీద నుంచి అప్పుడున్నటువంటి కొ కడియం నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని గ్రామాలకి కూడా నీళ్ళు అందించాలి అనేటువంటి ఉద్దేశంతో ఏదైతే ఒక ప్రాజెక్ట్ని చేపట్టారో అది నాన్నగారు రాజశేఖర రెడ్డి గారు ఇద్దరూ కూడా చనిపోయిన తర్వాత ఆ తర్వాత వచ్చినటువంటి పాలకుల తాలూకా నిర్లక్ష్యం కారణంగా పూర్తిగా ఆ ప్రాజెక్టు నిర్వీర్యం కావడం, కేవలం మూడు దశలకు గాను ఒక దశకి సంబంధించినటువంటి పనులు మాత్రమే పూర్తయ్యి మిగిలినటువంటి రెండు దశలకి సంబంధించినటువంటి గ్రామాల్లో పనులు పూర్తిగా ఆగిపోయినటువంటి పరిస్థితి. మరి ఆవేళ కనీసం తాగడానికి నీళ్ళు ఇవ్వడం అనేటువంటిది కనీస బాధ్యత ప్రభుత్వాల తాలూకా. ఖచ్చితంగా రేపు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత, జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత మేము ఈ నియోజకవర్గం నుంచి మీ అందరి ఆశీస్సులతోని అవకాశం ఇస్తే, శాసనసభకు పంపిస్తే ఖచ్చితంగా ప్రతి ఇంటికి కూడా గోదావరి నీళ్ళని త్రాగునీరు కింద అందించేటటువంటి ఒక కార్యక్రమానికి శ్రీకారం చుడతామని చెప్పి చెప్పడం జరిగింది. చెప్పిన మాటకి అనుగుణంగా ఈవేళ ప్రీతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆశీస్సులతో ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఇంటికి కూడా గోదావరి నీళ్ళని త్రాగునీరు కింద అందించేందుకు రెండు వందల పదిహేడు కోట్ల రూపాయలతో ఒక ప్రాజెక్టుని నిర్మాణం చేయబోతా ఉన్నాం. ఈవేళ ఆ ప్రాజెక్టుకి మీ అందరి యొక్క ఆశీస్సులతో మరి ఇక్కడికి వచ్చినటువంటి పెద్దల యొక్క చేతుల మీదుగా ఆ యొక్క కార్యక్రమానికి శ్రీకారం చుట్టబోతా ఉన్నాం, శంకుస్థాపన కార్యక్రమాన్ని నిర్వహించబోతా ఉన్నాం. నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఎందుకనంటే గతంలో ఈ నియోజకవర్గంలో అన్ని రకాల అభివృద్ధి కార్యక్రమాలు అన్ని శాఖలకి కలిపి చూస్తే కనీసం అంటే ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది కోట్ల రూపాయలు కూడా ఖర్చు చేయనటువంటి పరిస్థితులుంటే ఈవేళ ఒక్క తాగునీటి కోసం రెండు వందల పదిహేడు కోట్ల రూపాయలు వ్యయాన్ని మనం ఖర్చు పెట్టబోతా ఉన్నాం. ఇటువంటి అవకాశం వచ్చినందుకు, దేవుడిచ్చినందుకు, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినందుకు నిజంగా అదృష్టంగా భావిస్తా ఉన్నా. పోతే ఈవేళ ఆడపడుచుల ఆశీర్వాద సభ అని చెప్పి ఎందుకు పెట్టాం? ఏదైతే రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారు ఆవేళ బీజేపీ జనసేన మూడు కలిపి ఎన్నికల్లో పోటీ చేసినాయో, విడిపోయినటువంటి ఆంధ్ర రాష్ట్రంలో ఆవేళ ఒక అనుభవం కలిగినటువంటి వ్యక్తిని ముఖ్యమంత్రిగా ఎన్నుకుంటే ఖచ్చితంగా సమర్థవంతంగా పరిపాలన చేయగలుగుతాడనేటువంటి ఒక నమ్మకంతో ఆవేళ చంద్రబాబు నాయుడు గారికి అవకాశం ఇవ్వడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు రైతుల రుణాలు మాఫీ చేస్తా అన్నాడు, ఇంటికో ఉద్యోగం అన్నారు, నిరుద్యోగ భృతి రెండు వేలు ఇస్తా అన్నారు, ఇల్లు లేనటువంటి నిరుపేదలకు ఇల్లు కట్టించిస్తా అన్నాడు, డ్వాక్రా అక్క చెల్లెమ్మల తాలూకా రుణాలని బేషరతుగా మాఫీ చేయిస్తానని చెప్పి చెప్పడం జరిగింది. బ్యాంకుల్లో ఉన్నటువంటి బంగారాన్ని తాకట్టు విడిపించి మీ ఇళ్ళకే పంపిస్తాను అని చెప్పి చెప్పడం జరిగింది. ఇచ్చిన మాటల్ని పూర్తిగా గాలి కొదిలేసి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఏ రకంగా దొరికిన మేరకు దోచుకోవాలి అనేటువంటి ఏకైక ఎజెండాతో మాత్రమే పనిచేశారు తప్పితే ఎక్కడా కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకు ఏ రకంగా మంచి చేయాలి అనేటువంటి ఆలోచనతో మాత్రం అడుగులు వేసినటువంటి పరిస్థితి లేదు. ఈవేళ మనందరి ప్రభుత్వంలో, మన జగనన్న ప్రభుత్వంలో ప్రతి పేదవాడికి కూడా మంచి చేయడానికి ఓ బలమైనటువంటి సంకల్పంతో పనిచేస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఓ మహిళా పక్షపాతిగా ఈవేళ అనేక రకాల పథకాలను ప్రవేశపెట్టడం కానీ, అనేక చట్టాలని సంస్కరణల్ని తీసుకుని రావడం ద్వారా కానీ, ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా అన్ని రకాలుగాను కూడా మహిళలు ఎదగాలి అనేటువంటి ఒక సంకల్పంతో ఈ ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. అందులో భాగంగానే అమ్మఒడి కానీ, చేయూత కానీ, ఆసరా కానీ, లేక ఏదైతే ప్రత్యేకించి మహిళలు ఈ భూమి మీద కనీసం మనకంటూ ఒక చిన్న ఆస్తి ఉండాలి, ఒక చిన్న గూడు ఉండాలి, ఇల్లు ఉండాలి అనేటువంటి ఒక ఆలోచనతో ఉంటారు. ఈవేళ ఆ ఆలోచనని, ఆ ఆశని నిజం చేసి చూపిస్తూ ప్రతి ఒక్కరికి కూడా ఇల్లుండాలి అనేటువంటి సంకల్పంతో ముప్పై ఒక్క లక్ష డెబ్బై ఐదు వేల మందికి ఇళ్ల పట్టాలు ఇవ్వడం జరిగిందో, ప్రత్యేకించి మన నియోజకవర్గంలో ఇరవై వేల నూట డెబ్బై రెండు మందికి ఈవేళ ఇల్లు లేనటువంటి నిరుపేదలకు ఇల్లు ఇవ్వడం జరిగింది. ఎందుకు ఇంతగా ఇన్ని పెద్ద కార్యక్రమాలు చేస్తూ ఉన్నారనంటే, ఎప్పుడైతే మహిళలు ఆనందంగా సంతోషంగా ఉంటారో అప్పుడు మాత్రమే మన రాష్ట్రం బాగుంటుంది అని చెప్పి నమ్మినటువంటి వ్యక్తిగా ఈవేళ జగన్మోహన్ రెడ్డి గారు ఇన్ని కార్యక్రమాలు చేపడతా ఉన్నారు. అంతేకాదు, ఈ ఏదైతే పథకాలు మీకు ఇస్తా ఉన్నారో ఒక్కసారి మిమ్మల్ని అందరినీ కూడా ఆలోచన చేయమని చెప్పి కోరుతా ఉన్నా. గతంలో చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఎవరికైనా ఏదైనా ఒక పెన్షన్ కావాలన్నా, ఒక రేషన్ కార్డు కావాలన్నా, లేక ఏ పథకం కావాలన్నా కూడా మీ ఊరిలో ఉన్నటువంటి రాజ్యాంగేతర శక్తులు ఎవరైతే ఉన్నారో, ఎప్పుడు వాళ్ళ ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీలు చేసినటువంటి వ్యక్తులు కాదు, జన్మభూమి కమిటీలు. వాళ్ళ దగ్గరికి మన కాళ్ళు అరిగేటట్టుగా, చెప్పులు అరిగేటట్టుగా తిరిగితే తప్ప ఏ ఒక్కరికి కూడా ఏ పథకం అందే పరిస్థితి ఉండేది కాదు. వాళ్ళ దగ్గరికి వెళ్ళంగానే మొట్టమొదటి మనల్ని అడిగేటటువంటి ప్రశ్న ఏంటి అని అంటే, నువ్వు సైకిల్ గుర్తు కొట్టేసావా లేదా, నువ్వు పచ్చ చీర కట్టుకున్నావా లేదా, నువ్వు తెలుగుదేశం పార్టీ సభ్యత్వం తీసుకున్నావా లేదా. అప్పుడు మాత్రమే ఏ కొంతమందికో అదృష్టం ఉన్నటువంటి వాళ్ళకి ఆ పథకాలు అందించేటటువంటి పరిస్థితి ఉండేది. ఈవేళ ఆ పూర్తిగా ఆ పరిస్థితులకి భిన్నంగా మన ఇంటికే వచ్చి మన తలుపు తట్టి దగ్గరుండి దరఖాస్తు చేయించి ఏ ఒక్కరికి కూడా రూపాయి లంచం ఇవ్వాల్సినటువంటి అవసరం లేకుండా నేరుగా మన అకౌంట్లోకి డబ్బులు వేస్తూ ఉంది ఈ ప్రభుత్వం. అంతేకాదు, కులాలకి, మతాలకి, ప్రాంతాలకి, పార్టీలకి, రాజకీయాలకి, వర్గాలకి అన్నిటికీ అతీతంగా ఈవేళ ఈ ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. మరి ఇటువంటి ప్రభుత్వాన్ని ఏ రకంగా మరి ఆశీర్వదించాలనేటువంటిది మీరే ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. గతానికి ఇప్పటికీ ఆ తేడాని గమనించమని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నా. ఒక పక్కన ఆర్థికంగా మిమ్మల్ని అందరినీ కూడా చేయూతనిచ్చి పైకి తీసుకుని రావడం మాత్రమే కాకుండా రాజకీయంగా కూడా అవకాశాలు ఇవ్వాలి అనేటువంటి ఉద్దేశంతో ఈవేళ గుడి కమిటీలు కానీ, బడి కమిటీలు కానీ, మార్కెట్ యార్డ్ కమిటీలు కానీ, అక్కడి నుంచి మొదలుపెట్టి శాసన మండలి కానీ, లేకపోతే అనేక రకాల కార్పొరేషన్ల ద్వారా కానీ ఈవేళ మహిళలందరికీ కూడా ఓ ప్రత్యేకమైన చట్టం ద్వారా యాభై శాతం పదవుల్ని మహిళలకి వచ్చేటటువంటి కార్యక్రమాన్ని కూడా ఈ ప్రభుత్వం చేస్తూ ఉంది అని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నా. అంతేకాకుండా దిశ చట్టం, ఎవరైనా ఆడవాళ్ళ పట్ల అసభ్యకరంగా ప్రవర్తిస్తే కనుక వాళ్ళ వెన్నులో వణుకు పట్టేటటువంటి రీతిలో ఈవేళ దిశ చట్టాన్ని తీసుకుని రావడం జరిగింది. ఇన్ని రకాలుగా మీ తమ్ముడిగా, మీ ఇంట్లో ఓ బిడ్డగా జగన్మోహన్ రెడ్డి గారు ఓ మహిళా పక్షపాతిగా ఇన్ని రకాలుగా మీ అందరి యొక్క మేలు కోసం ఈ ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. మరి అలాగే మన నియోజకవర్గంలో ప్రత్యేకించి మీ అందరికీ కూడా తెలుసు, నా తండ్రి జక్కంపూడి రామ్మోహన్ రావు గారు ఆవేళ కేవలం ఐదు సంవత్సరాల కాలంలో ఆయన రాజశేఖర రెడ్డి గారి యొక్క ప్రభుత్వంలో మంత్రిగా పనిచేసినటువంటి సందర్భంలో ఈ నియోజకవర్గంలో పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఈవేళకి కూడా ఏ గ్రామానికి వెళ్ళినా కూడా ఒక గుడి కట్టినా, లేకపోతే ఒక స్కూల్ కట్టినా, లేక ఒక సబ్స్టేషన్ కట్టినా, ఒక వాటర్ ట్యాంక్ కట్టినా, ఒక రోడ్డు వేసినా, ఒక డ్రైన్ వేసినా కూడా ఆ వేళ నాన్నగారి హయాంలో రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వంలో చేసినటువంటి పనులే. మళ్ళీ తిరిగి ఆ తర్వాత ఉన్నటువంటి శాసనసభ్యులు కానీ ప్రతినిధులు కానీ కేవలం వాళ్ళ యొక్క ఆస్తుల్ని ఏ రకంగా పెంచుకోవాలి, వాళ్ళు ఏ రకంగా ఆర్థికంగా బలోపేతం అవ్వాలి అనేటువంటి ఆలోచన చేశారు తప్పితే ఎక్కడా కూడా ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజల యొక్క బాగోగుల కోసం మాత్రం ఆలోచన చేసినటువంటి పరిస్థితి లేదు. మళ్ళీ తిరిగి ఈవేళ దాదాపుగా పది సంవత్సరాల తర్వాత జగనన్న ప్రభుత్వంలో రాజశేఖర రెడ్డి గారు హయాంలో ఏ రకంగా అయితే నాన్నగారు ఆవేళ ఈ నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలు చేశారో, ఈవేళ తిరిగి మళ్ళీ గడిచినటువంటి యాభై ఏడు నెలల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ప్రతి గ్రామంలోని కూడా గతంలో లేనటువంటివి ఈవేళ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత వచ్చినటువంటివి అనేకం చెప్పచ్చు. అందులో ఉదాహరణకి గ్రామ సచివాలయాలు కానీ, రైతు భరోసా కేంద్రాలు కానీ, వైఎస్ఆర్ హెల్త్ క్లినిక్లు కానీ, అంగన్వాడీ భవనాలు కానీ, లేకపోతే నాడు నేడు పథకం ద్వారా ప్రభుత్వ పాఠశాలల యొక్క రూపురేఖలు మార్చడం కానీ, ప్రతి గ్రామంలోని కూడా కోట్లాది రూపాయలతో రోడ్లు కానీ డ్రైన్లు కానీ పెద్ద ఎత్తున ఈవేళ ప్రతి గ్రామంలోని కూడా అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. మరి గతానికి ఈవేళకి ఉన్నటువంటి తేడాని గమనించమని చెప్పి కోరుతా ఉన్నా. దాదాపుగా పదకొండు వందల యాభై ఎనిమిది కోట్ల రూపాయలు ఈవేళ అభివృద్ధి కార్యక్రమాలకు గాను ఈ ప్రభుత్వంలో మన నియోజకవర్గానికి ఖర్చు పెట్టడం జరిగింది. అంతేకాకుండా వివిధ రకాల సంక్షేమ పథకాల కోసం ఒక్క మన నియోజకవర్గంలో అక్షరాల మరొక పదకొండు వందల నలభై రెండు కోట్ల రూపాయలు నేరుగా మీ అకౌంట్లో డబ్బులు వేసినటువంటి కార్యక్రమం. అలాగే ఇళ్ల పట్టాలు కానీ ఇట్లా పెద్ద ఎత్తున ఈవేళ మీకు మేలు చేకూర్చేటటువంటి కార్యక్రమం ఈ ప్రభుత్వం చేస్తూ ఉంది. మరి అంతేకాకుండా ఏదైతే ఎన్నికలకు ముందు మీ అందరికీ కూడా మాట ఇచ్చాము. ఇచ్చిన మాటకి కట్టుబడి ఆవేళ ఏదైతే ఎన్నికలకు ముందు ఒక్క ఓటేస్తే ముగ్గురం పనిచేస్తాము అని చెప్పాము. అమ్మ కానీ, నేను కానీ, తమ్ముడు కానీ. ఈవేళ మా ముగ్గురితో పాటుగా నా సతీమణి రాజశ్రీ కూడా పనిచేస్తూ ఉంది. అంతేకాకుండా నాన్నగారి పేరు మీద స్థాపించినటువంటి జక్కంపూడి రామ్మోహన్ రావు ఫౌండేషన్ ద్వారా కూడా అనేక సేవా కార్యక్రమాలను కూడా చేపట్టడం జరుగుతూ ఉంది. ఇట్లా ఎవరికి ఏ, ఏ కష్టం వచ్చినా అది అర్ధరాత్రి అయినా అపరాత్రి అయినా కూడా స్పందిస్తూ మీతో పాటుగా మీ కుటుంబంలో ఒక వ్యక్తిగా ఉంటా ఉన్నాం. అందుకే మీ అందరి యొక్క ఆశీర్వాదాలు కోరడం కోసం ఈవేళ ఆడపడుచుల యొక్క ఆశీర్వాద సభని ఇక్కడ నిర్వహించడం జరుగుతూ ఉంది. రాబోయేటటువంటి రోజుల్లో ఈ పథకాలన్నీ కొనసాగాలి అని అంటే, ఈ నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా ఇంతే శరవేగంగా జరగాలి అని అంటే ఖచ్చితంగా మళ్ళీ మరొకసారి మీ అందరి యొక్క ఆశీర్వాదంతో ఫ్యాన్ గుర్తుకి ఓటు వేయాలని, జగనన్నని ముఖ్యమంత్రి చేయాలని, మళ్ళీ నాకు మరొకసారి అవకాశం ఇవ్వాలని మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున కోరుకుంటూ.